సరికొత్త షార్ట్ వీడియోతో మీ, సారీ. మా పొలాలు చూడండి గైస్ ఎలా ఉంది. ఇక్కడ నుంచి మా లొకేషన్స్ అయితే మామూలుగా లేదు. చూడండి, లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్. అలా మా పొలాలకి వెళ్తున్నా. మా పొలాలు ఎలా ఉన్నాయో చూసేద్దామా? కమాన్ గైస్, వెళ్తూ వెళ్తూ మాట్లాడదాం, ఓకేనా? లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా, మామూలుగా అయితే లేదు. లేపే టైం వచ్చి పనస కూడా వెళ్ళాము ప్రెసిడెంట్ వాళ్ళ ఇంటికి. ఏమి? ప్రెసిడెంట్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడైతే రోడ్డు దారుణంగా ఉంది చూడండి, రోడ్డు అయితే దారుణంగా ఉంది. ఇక్కడ ఒక మూడు రైస్ మిల్లులు ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి గైస్, మా పొలం చూపిస్తా ఎలా ఉన్నాయో, మా వరి పంట ఎలా ఉన్నాయో ఏంటో చూడడానికి వెళ్తున్నా. వావ్, ఈ తుఫాన్కి ఒకటే తిరగడమే సరిపోతుంది. ఇంట్లో నుంచి అస్సలు బయటకు రాలేకపోతున్నా. అస్సలు వాన తగ్గట్లేదు. ఏం చేస్తాం, అలా ఉంది సిచ్యువేషన్. ఎప్పటి వరకు ఈ తుఫాన్ ఉంటుందో తెలియట్లేదే. కమాన్ గైస్, ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి, ఓకేనా? మా పొలం వెళ్ళే దారిలో చూడండి గైస్, ఈ రోడ్డు అయితే ఎప్పటికీ బాగవదు. ఇక్కడ ఒక రెండు మూడు రైస్ మిల్లు ఉన్నాయి. ఈ ఊరే జామ తోట అని అంటారు. లోపల రన్నింగ్ అవుతుంది, రైస్ మిల్ రన్నింగ్ అవుతుంది. ఇలాగే లోపలికి వెళ్ళాలి మా పొలంకి. మీరు నాలాగా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళైతే దయచేసి లైక్ కొట్టండి గైస్. చూడండి, లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా, మామూలుగా లేదు.
వావ్, వాన స్టార్ట్ అయిపోయింది, సినుకులు స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. ఏం చేస్తాం, మళ్ళీ తప్పదు, మళ్ళీ వానలో మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే మనకి కొంచెం దారి బాగుండదు, అడుగులు అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? దయచేసి 22 మెంబర్స్ చూస్తున్నారు, దయచేసి వెళ్ళకండి, దయచేసి లైక్ కొట్టండి, ఓకేనా? ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి గైస్, ఓకేనా? నా వీడియోస్ని ఎక్కడి వరకు వెళ్తాయో తెలుసుకోవాలని ఉంది. వావ్, నిజంగా ఈ వర్షంలో తిరగాలంటే అస్సలు ఇష్టం పుట్టదు, కానీ తప్పదుగా మా పొలంకి వెళ్ళి చూసొద్దాం అనుకుని అలా వచ్చా. ఎంతకని ఇంటికాడ పడుకుంటాము, ఎప్పుడు పని అలవాటు ఉన్న వాళ్ళకి ఇంట్లో ఉండాలంటే కొంచెం కష్టం కదా. అందుకనే అలా మైండ్ రిలీఫ్ కోసము అలా బయటకు వచ్చా. వామ్మో, దారి అయితే మామూలుగా లేదు చూడండి, మొత్తం జూబు జూబు అయిపోయినాయి. కమాన్ గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి గైస్. ఇక్కడ నుంచి అయితే లొకేషన్ అయితే మామూలుగా లేదు చూడండి గైస్, లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్. ఎలా ఉందో ఏంటో మా పొలాలు, ఈ వానలకి చూడ్డానికి అవ్వదేమో. ఆ గట్లు పడిపోయినాయో ఏం పడిపోయినాయో తెలియట్లేదే. This is my పొలం. పొలాలు అయితే నెక్స్ట్ లెవెల్ బాగున్నాయి కదా, చూడండి గైస్. ఇంకా పూత వచ్చే టైం అయ్యింది కాబట్టి జాగ్రత్తగా కాపాడుకోవాలి. దయచేసి 25 మెంబర్స్ చూస్తున్నారు, దయచేసి లైక్ చేయండి గైస్, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి గైస్, ఓకేనా? కమాన్ గైస్, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి. నాలాగా ఒక రైతు అయితే దయచేసి రైతు విలువ తెలిస్తే లైక్ కొట్టండి గైస్, ఓకేనా? చూడండి, ఇప్పుడిప్పుడే ఇది తయారవుతుంది మా పొలాల్లో. నేను లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా, వామ్మో, మామూలుగా లేదు లొకేషన్స్. చూడండి గైస్, వర్షంలో గొడుగుతో నేను.
వాన అయితే భారీగా వస్తుంది. అలా పైన చూడండి ఒకసారి, వాన మామూలుగా రావట్లేదు చూడండి, ఫుల్గా వాన వస్తుంది. వాన అయితే ఫుల్గా వస్తుంది గైస్, మామూలుగా లేదు. సౌండ్ వింటే అదోలా ఉంది ఈ వాన సౌండ్. చూడండి, ఇది మా పక్కింటి వాళ్ళ పొలాలు ఇలాగ అయిపోయినాయి. వానకి ఎండకి మొత్తం ఇది అయిపోయినాయి. చూడండి, ఇలా పడిపోతే ఏం చేస్తాం? ఇలా పడిపోతే ఏం చేస్తాం చెప్పండి? మాలాంటి రైతులకి ఎంతో 100 రోజులు, 120 రోజులు కష్టపడి పండిస్తే ఈ వానకి ఇలా చేస్తే ఏం చేస్తాం? కష్టమే కదా. చాలా దారుణంగా ఉంటుంది. చేతికి వచ్చే టైంకి ఇలా పడిపోతే ఏం చేస్తాం? చాలా బాధగా అనిపిస్తుంది కదా. దయచేసి రైతులకి కొంచెం సపోర్ట్ చేయండి గైస్, మాలాంటి రైతులకి. ఇక్కడ లైకులు కొట్టమనట్లేదు, అయినా రైతులకి సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? వర్షం స్టార్ట్ అయింది భారీగా. వామ్మో, ఈ తుప్పులో నడాలంటే కష్టంగానే ఉంది. My God, వచ్చేసాం, గట్టు దాటాం. చెప్పులతో నడాలంటే మన వల్ల కాదు, అందుకే చెప్పుల్ని చేత్తో పట్టుకోవాలి. ఎవరో సింగిల్గానే చూస్తున్నారు, దయచేసి లైక్ కొట్టండి. చూడండి గైస్, మా పొలాల్లో నేను, దయచేసి లైక్ చేయండి గైస్, ఓకేనా? వామ్మో, ఈ వానలో తిరగాలంటే నా వల్ల కాదు బాబోయ్. పైకి ఎక్కిపోదాం, గట్టుకి ఎక్కిపోదాం. అబ్బా, దయచేసి ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టుగా అయితే లైక్ చేయండి గైస్. నేను వెళ్తున్న దారి అయితే ఇలా ఉంది చూడండి గైస్, ఇలా ఉంది. గండి కొట్టేసింది రోయ్, గండి కొట్టేసింది రోయ్. మా గట్టుకి ఇది అయిపోయింది, పైపు బయటకు వచ్చినది, అవి తీసి లోపల పెట్టుకోవాలి. ఏంటి ఇది, పొలాలు అంటారా ఏమంటారా?
12,000 ఖర్చు చేసాం ఇలా చూడ్డానికా? మళ్ళీ గండి కొట్టేసింది. 12,000 ఖర్చు పెట్టాం ఇలా చూడ్డానికా? Waste, waste, waste. Total waste అయిపోయింది. డబ్బులు మొత్తం వేస్ట్ అయిపోయింది. కొత్త పొలం కాబట్టి ఇలా ఉంది. దానికి ఏం చేయలేము. దయచేసి స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి గైస్, ఓకేనా? దీన్ని పొలాలు అంటారా? అసలు పొలం అంటారా దీన్ని? ఏం చేస్తాం, కొత్త పొలాలు తయారు చేసాం కాబట్టి ఇలా ఉంది. బాగుంది కదా? నడక అయితే మామూలుగా లేదు చూడండి. నడుస్తున్న తుప్పల్లో, తుప్పల్లో, రాళ్ళల్లో, వంకల్లో నా నడక యాతన చూడండి. మొత్తం ఎండిపోతే ఏటి చేస్తాం? ఇలా ఉంది. ఓ నరేషు దెగోదార్బా, గుడ్ మార్నింగ్ సుబ్బు గారు. Thank you, thank you, thank you. Just ఇప్పుడే స్టార్ట్ చేశాను లైవ్, ఫస్ట్ కామెంట్ వచ్చింది. Thank you. మా పొలాల్లో నేను, ఓ my God, ఇలా ఉంది పొలాలు. ఇలా ఉంది. మీరు కనిపిస్తున్నది అది జామతోట గ్రామం. ఇక్కడ రైస్ మిల్లులు చూడండి, జనుములు గట్టు పైన వేసుకున్నాం. వాన హెవీగా పడుతుంది.
అందుకనే మనం పోతున్నాం ఇంటికి. వాన పడుతుంది గాయ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారో స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి గైస్, ఓకేనా? ఇంత పని చేసి కూడా వృధా. ఇంకా 14 నిమిషాలు అయ్యాయి. ఇంకా 6 మినిట్ ఉంటా లైవ్లో. దయచేసి కంప్లీట్గా లైక్లు కొట్టండి గైస్. Come on, come on. ఈ పొలాలు అయితే చాలా బాగున్నాయి. మనం వాటర్ ఫాల్స్ నుంచి వెళ్ళిపోదాం ఇంటికి, ఓకేనా? చూడండి పొలాలు, లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ కదా, నెక్స్ట్ లెవెల్ అసలు. లొకేషన్స్ అయితే మామూలుగా లేదు. అయ్యో, ఎలా వెళ్ళాడు ఇప్పుడు? ఈ పొలాలు అయితే చాలా బాగున్నాయి చూడండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఉల్లి పొలాలు అయితే జస్ట్ 1 వీక్ తర్వాత తీసేయవచ్చు. ఈ పైన పొలాలు కోతకు వచ్చే టైం అయినది. ఈ పొలాలు చూడండి గైస్, 1 వీక్ అయితే సరే అయిపోద్ది. మా ఊరు పొలాల్లో నేను నా లైవ్ వీడియో. దయచేసి లైక్ కొట్టండి గైస్. ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి. చూడండి, వరి చేనులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి కదా, బాగా అయ్యాయి ఈ పొలాలు. పంటకు వచ్చే టైంకి చూడండి ఎలా పడిపోయినాయి. రైతులకే నిరాశ ఇలా పడితే.
రైతులకి ఇలా నిరాశే కదా ఇలా పడిపోతే. దయచేసి లైక్ కొట్టండి గైస్, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి గైస్, ఓకేనా? మాలాంటి రైతులకి పంట వచ్చే టైం, చేతికి వచ్చే టైంకి ఇలా పడిపోతే ఏం చేస్తాం చెప్పండి. చూడండి గైస్, మా బాధలు కొంచెం మీ లైక్తో కొంచెం సపోర్ట్ చేయండి గైస్, ఓకేనా? చూడండి, ఇలా పడిపోతే ఏం చేస్తాం. ఇక్కడ నుంచి చూడండి గైస్, లొకేషన్స్ మామూలుగా లేదు కదా. Wow, this is miracle. 13 మంది ఉన్నారు. దయచేసి స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి గైస్. మాలాంటి రైతులు కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి గైస్, చేతికి వచ్చే టైంకి ఇలా పడిపోతే, ఇలా వరి చేనులు పడిపోతే ఏం చేస్తాం? 120 రోజులు కష్టపడితే చివరికి పంట అండే టైంకి ఇలా పడిపోతే ఏం చేస్తాం? దీన్ని ఏమనాలి? చూడండి, మొత్తం పడిపోయినాయి. దీన్ని ఏమంటారు? చూడండి, మా పొలంలో బొప్పాయి. గైస్, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి గైస్, ఓకేనా? స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి గైస్. దయచేసి లైక్ కొట్టండి గైస్, మాలాంటి రైతులకు కొంచెం సపోర్ట్ చేయండి గైస్. చూడండి, ఇవన్నీ మొత్తం పడిపోయినాయి. ఏంటి బాధ! ఇలా అయితే రైతులకు ఎలా బతుకు? రైతే రాజు అంటారు కదా, దేశానికి రైతే రాజు అంటారు. కానీ నేను ఎంత లైవ్ పెట్టినా, ఎంత మొరపెట్టుకున్నా ఎవరు లైకులు కొట్టట్లేదు. ఏం చేస్తాం, అలా ఉంటుంది. రైతుల పరిస్థితి ఇలా ఉంటాయి. చేతికి వచ్చే టైంకి ఇలాగుంది. ఇవన్నీ ఈరోజు కానీ వాన తగ్గకపోతే ఇవన్నీ మొత్తం పడిపోతాయి. ఒకదాని నుంచి ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి పడిపోయి అలా పొలం మొత్తం పడిపోతాయి. చూడండి, అక్కడైతే మొత్తం పడిపోయినాయి. లైకులు కొట్టండి గైస్. లైక్ కొడితే అమౌంట్ ఏం కట్ అవ్వదుగా, లైకులు కొట్టండి. ఇక్కడ నుంచి లొకేషన్స్ అయితే చూడండి, నెక్స్ట్ లెవెల్ కదా, మామూలుగా అయితే లేదు. ఇవి ఏం మొక్కలు అనుకుంటున్నారు? ఇవి మనం ఇంట్లో తుడుచుకుంటాం కదా, ఆ మొక్కలే ఇవి, చీపురు మొక్కలు.
వావ్, చలో టు మెట్టుగూడ వాటర్ ఫాల్స్. ఇక్కడ నుంచి మనం మెట్టుగూడ వాటర్ ఫాల్స్‌కి బయలుదేరుతున్నాం. పొలం విజిట్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ ఫాల్స్, ఓకేనా? చూడండి, మొత్తం పడిపోయినాయి. ఏహే, ఏంటి మా బాధ చూడండి, ఇక్కడ కూడా పడిపోయినాయి. చూడండి, మా పొలాలు ఇలా ఉంటాయి. ఈ పొలాల్లో పడిపోతే ఏం చేస్తాం? మొత్తం పడిపోయినాయి చూడండి. తలరాత అనుకోవాలా, విపత్తు అనుకోవాలా, ముంతా తుఫాను ఇవన్నీ ముంతా తుఫాను ఎఫెక్ట్. చూడు, మొత్తం పడిపోయినాయి. కమాన్ గైస్, ఎక్కడి నుంచో చూస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్‌కి జస్ట్ 100 మీటర్స్ మాత్రమే. వాటర్ ఫాల్స్‌కి వెళ్తున్నాం మనం. పైకి వరకు వెళ్ళట్లేదు, వాటర్ ఫాల్స్ వరకు వెళ్ళట్లేదు, కానీ అలా సైడ్ నుంచి అలాగ వెళ్ళిపోతాం. పొలాలు కూడా గట్టు గండి పడిపోయింది. అవును, అవును బ్రో. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్‌కి దగ్గరే. అలా వెళ్ళి చూసి పోదాం. ఇవన్నీ వాటర్ ఫాల్స్‌కి వచ్చేవాళ్ళు చూడండి. మందు ఇందు అంతా ఇక్కడే చేసుకుంటారు. ఇవన్నీ ఈ ప్లేసెస్ అన్నీ. వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే నీరు ఇట్లానే తిప్పుతాం మేము మా పొలాలకి. వాటర్ ఫ్లో అయితే బాగా వినిపిస్తుంది. వర్షాలు కదా, హెవీగా వస్తున్నాయి. ఓకే. ఓ, ఫుల్‌గా వస్తుంది వాటర్. ఈ పక్క వాటర్ తిప్పకుండా కింద వైపు తిప్పేశారు. ఇటువైపు మా పొలాలకి వెళ్ళేది మరి ఇటు, కానీ ఇటు తిప్పేశారు. మంచి చూడండి, వాటర్ అయితే ఫుల్‌గా వస్తుంది. వాటర్ అయితే ఫుల్‌గా వస్తుంది. ఎక్సలెంట్ కదా. వాటర్ ఫాల్స్ మీకు చూపించాలా? వాటర్ ఫాల్స్ చూపించాలంటే కింద కామెంట్ చేయండి గైస్. లేదంటే వాటర్ ఫాల్స్ వరకు వెళ్ళను, ఇంటికి వెళ్ళిపోతా.
మెట్టుగూడ వాటర్ ఫాల్స్ని చూపించాలా? కింద కామెంట్ చేయండి గైస్. లేదంటే ఈ లైవ్ ఆపేసి ఇంటికి వెళ్ళిపోతా. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు. మందు టప్పు అంతా చేసుకుంటున్నారు ఇక్కడ. చాలా చాలా thank you అండి. నేను 20 మినిట్స్ లైవ్లో ఉంటాను అన్నాను కదా, 20 మినిట్స్ అయిపోయింది. నేనైతే లైవ్ని క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. దయచేసి క్షమించాలి, లైవ్ని ఆపేస్తున్నా. ఓకేనా? ఇంతవరకు చూసి సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదములు. Thank you.